ధ్యక్షులు కామ్రేడ్ జ్ఞాన్ గారు వేదిక మీద నున్న కామ్రేడ్స్కి ఆదరైనటువంటి కామ్రెడ్స్ మిత్రులారు ముందుగా భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలో దాకా తను నమ్మిన లక్ష్యాల కోసం ఒక సైద్ధాంతిక కృషిని రాజకీయ కృషిని నిర్మాణ కృషిని అవిరధంగా చేసి అమరుడైనటువంటి కామ్రెడ్ సీతారాం యేచూరి గారికి ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ మాస్క్ లేని ప్రజా పందా తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నా ఇంతకుముందే పెద్దలందరూ చెప్పినట్టుగా భారత కమ్యూనిస్టు ఉద్యమ ముఖ్యంగా సిపిఐఎం పార్టీ నిర్మాణంలోనూ ఆ పార్టీని రాజకీయ సిద్ధాంతంగా పరిణితితోని నడపడంలోనూ దాని లక్ష్యాలకు అనుగుణంగా నడిపించడంలోనూ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు అంతేకాకుండా పార్లమెంటరీ రాజకీయాల్లో పార్లమెంటుని తమ అభిప్రాయాలకు అనుగుణంగా ఉపయోగించుకోవడంలో కూడా తను నడవడమే కాకుండా పార్టీని నడిపించడంలోనూ పాత తరం యొక్క అనుభవాలతోటి పాత తరం యొక్క వారసత్వాన్ని పుణిగిచ్చుకొని అలాంటి విలువైనటువంటి కృషిని కొనసాగించారు అంతేకాకుండా వర్తమాన భారతదేశంలో తలెత్తున్నటువంటి అనేక ధోరణులు మతోన్మాదానికి వ్యతిరేకంగా అనేక రకాలైనటువంటి క్యాపిటలిజం తీసుకొస్తున్నటువంటి చెడు ప్రజా వ్యతిరేక ధోరణులకు వ్యతిరేకంగా పార్టీని వామపక్ష శక్తులను నడిపించడానికి కృషి చేయడమే కాకుండా పార్లమెంటరీ ప్రతిపక్షాలను కూడా కూడగెట్టి దానికి ముఖ్యంగా మతోన్మాద ఫ్యాసిస్ట్ రాజకీయాలకు వ్యతిరేకంగా నడిపించడంలో కూడా ఒక ముఖ్యమైనటువంటి కృషి కొనసాగించాడు తన మరణించినటువంటి సమయంలో రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు తను తెలిపినటువంటి సంతాప సందేశంలో చూస్తే ఇండియా కూటమి ఏర్పాటులోనూ తర్వాత మతోన్మాద బీజేపీని దాని ఫ్యాసిస్ట్ విధానాన్ని ఎదుర్కోవడంలోనూ నాకు ఎప్పుడు గైడ్గా ఉన్నాడు నన్ను ఎప్పుడు గైడ్ చేస్తూ ఉన్నటువంటి సీతారాం యేచూరి గారి చనిపోవడం అనేటువంటిది చాలా తీరని లోటు అనేటువంటిది తాను వ్యక్తం చేశాడు ఆ మేరకు తను ఎంత ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాడు అనేటువంటిది మనందరం దేశం మొత్తం అర్థం చేసుకోవడానికి తోడ్పడింది తను జేఎన్యు నుంచి ముఖ్యమైనటువంటి ప్రస్థానాన్ని కొనసాగించిన ఆ తర్వాత హరికిషన్ సింగ్ సూర్జీత్ జ్యోతిబాసు సుందరయ్య గారు అదేవిధంగా అనేక మంది యోధాను యోధుల యొక్క వేసినటువంటి దారిలో పార్టీ నడిపించడానికి తన వంతు ఏ ఏ మార్క్సిస్ట్ పార్టీ ఏ సిద్ధాంత రాజకీయాలను అయితే కలిగి ఉందో ఆ సిద్ధాంత రాజకీయాల్ని నడిపించడంలో తను కూడా ఒక టీం లీడర్గా తను భాగస్వామిగా నడిపించాడు అందుకే ఆయన మరణం అనేటువంటిది ముఖ్యంగా సిపిఎం పార్టీకి తీరని లోటు అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అశేష ప్రజానీకం ఉద్యమాలకు కూడా తీరని నష్టం కలిగించింది ముఖ్యంగా ఇవాళ ఫ్యాసిజం బుజలగొడు బుసలు కొడుతున్నటువంటి సమయంలో దేశాన్ని అనేక రకాలుగా కబలిస్తున్నటువంటి సమయంలో ఇలాంటి నడిపించే శక్తులు లేకపోతే చాలా నష్టం జరుగుతుంది ఆ మేరకు కొంత లోటు జరిగింది అయినా ఆ లోటును పూడ్చుకోవడానికి చరిత్ర మరి కొంతమందిని ముందుకు తోసుకుంటుంది కాబట్టి ఆ మేరకు దాని పాత్ర నిర్వహించడానికి అనేక ముందు అనేక మంది ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి అదే అలాంటి వాళ్ళ యొక్క లెగసీని నడిపించడానికి లగసీని ముందు తీసుకపోవడం అనేటువంటిది నేను భావిస్తాను ముఖ్యంగా ఈరోజు సీతారాం యేచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పెట్టినటువంటి టాపిక్ మనం పరిశీలించిన ముందే రాఘవులు గారు నేను కాస్త ఆలస్యంగా వచ్చినా మన్నించమని కోరుతూ అనేక విషయాలు చెప్పుకుంటారు మౌర్య సామ్రాజ్యం తర్వాత భారతదేశం ఒక దేశంగా లేదు అనేక రాజ్యాలుగా ఉన్నది మొత్తం ఈ దేశాలన్నింటినీ ఆంగ్లేయ సామ్రాజ్యవాదం వలసవాదం భారతదేశంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వందల యాభై ఏడులో ప్లాస్ యుద్ధం జరిగిన తర్వాత అక్కడ నుంచి ప్రారంభించి పద్దెనిమిది వందల యాభై ఏడు జరిగినటువంటి ప్రథమ స్వతంత్ర సంగ్రామం తర్వాత భారతదేశంలో విభిన్న రాజ్యాలుగా ఉన్నటువంటి దేశాన్నంతా ఒకటి చేసి ఆనాడు ఉన్నటువంటి వాళ్ళ అవసరాలకు అనుగుణంగా అంత ఒకటి చేసి దేశాన్ని పరిపాలించారు అనేటువంటి విషయం ఇక్కడికి హాజరైనటువంటి వాళ్ళ మనందరికీ తెలిసినటువంటి విషయం అది ఏక ఖండంగా తీసుకురావడానికి వాళ్ళు అనేక రకాల ప్రయత్నాలు చేశారు అనేక భాషల్ని గౌరవించారు అనేక మతాల్ని గౌరవించారు అనేక జాతుల్ని జాతుల్ని సమీకరించగలిగారు విధంగా అనేక జాతుల్ని మతాల్ని భాషల్ని ప్రాంతాల్ని సమీకరించి ఒక సమైక్యం చేయడానికి ఇంత ప్లూరల్ కంట్రీలో బహుళ బహుళత్వం అనేటువంటి దాన్ని తీసుకురావడానికి అనేక రకాల ప్రయత్నం చేశారు ఆయన ఆ ప్రయత్నంలో అనేక జాతులు అనేక ప్రాంతాలు అనేక పోరాటాలు చేశాయి వాళ్ళ అస్తిత్వం కోసం ఈ క్రమంలోనే భారతదేశంలో ప్రారంభమైనటువంటి భారత జాతీయోద్యమం ఆ జాతీయోద్యమంలో కూడా ప్రధాన పాత్ర వహించినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ భారత జాతీయోద్యమంలో ప్రధాన నాయకత్వం వహించినటువంటి భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఏర్పడితే డిసెంబర్ లో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడింది ఆనాడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అందరినీ ఒకటి చేయడానికి అన్ని జాతుల్ని భాషల్ని మరి ప్లూరలిస్ట్ గా ఉన్నటువంటి కల్చర్స్ కూడా ఒక సమైక్యంగా తీసుకుపోవడానికి అన్నింటినీ గౌరవించినటువంటి పరిస్థితి ఉంది భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒకటిగా ఉంటూ జాతీయోద్యమంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తూ ఒక ప్రెజర్ గ్రూప్ గా ఉండి భారతదేశంలో గాంధీ నేతృత్వ నెహ్రూ నేతృత్వన కాంగ్రెస్ పార్టీ నేతృత్వ జరుగుతున్నటువంటి ప్రధాన నాయకత్వం ఇస్తున్న జాతీయ ఉద్యమాల్లో కూడా కార్మిక వర్గాన్ని రైతాంగాన్ని అన్ని మతాలని అన్ని జాతుల్ని ఒకటిగా నడిపించడానికి ఆంగ్లేయ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముందు సామ్రాజ్యవాదాన్ని దేశం నుంచి వెడగొట్టాలనేటువంటి విధానాన్ని తీసుకొని అన్ని జాతుల్ని సమైక్య పరిచి ఒక విశాలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించినటువంటి చరిత్ర ఉంది అదే పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా భారతదేశంలో హిందూ ముస్లింలు కలిసి కొట్లాడారు సిక్కులు జైనులు కలిసి కొట్లాడారు మేమంతా ఒకటే భారతీయులమే మీ వేరే జాతులైనా మతాలైనా మేమంతా ఒకటే అనేటువంటిది ఒక సమైక్య భావన అనేటువంటిది భారతదేశానికి ఒక పునాది ఏర్పడింది ఇది చాలా గొప్ప విషయం అనేటువంటిది ఆ ప్లూరలిస్టిక్ ఇండియా అనేటువంటి దాన్ని గౌరవించడం ఎవరి సంస్కృతిని ఎవరి మతాన్ని ఎవరి అలవాట్లని వాళ్ళ వాళ్ళ వ్యవహారాన్ని గౌరవించడం అనేటువంటిది భారతదేశం అలవర్చుకోవాల్సినటువంటి విశాలమైన దృక్పథం అనేటువంటిది ఉంది ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ గౌరవించింది ఈనాడికి మనం గౌరవించాలా అందుకే భారతదేశ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు భారత రాజ్యాంగ పరిషత్ కానీ అంబేద్కర్ గాని ఆనాడు సెక్యులరిజాన్ని తీసుకొచ్చారు అదే అనేక భాషలకు కూడా సమానమైన ప్రాతినిధ్యం ఇచ్చాడు అనేటువంటిది కూడా మనం గుర్తించాలి అందుకనే భారతదేశం ఒక ఖండంగా భారతదేశం ఒకటిగా ఉండడానికి అది తోడ్పడింది అనేటువంటిది మనం గమనించాలి ఈ సందర్భంగానే ఇంతకుముందే రాఘవులు గారు చెప్పినట్టు ఇవాళ ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే ఏర్పడేటువంటి ఆర్ఎస్ఎస్ తన భావజాలాన్ని ఒక మత ప్రాతిపదికగా విద్వేష ప్రాతిపదికగా ఏర్పాటు చేసుకుంటూ దానికి కూడా వంద సంవత్సరాలు నిండుతా ఉన్నాయి ఓ పక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద వార్షికోత్సవం జరుపుకోబోతుంది మరో పక్క ఆర్ఎస్ఎస్ కూడా వంద వార్షికోత్సవం జరుపుకుంటుంది ఈ క్రమంలోనే భారతదేశంలో ఇంతకుముందే రాఘోల్ గారు చెప్పినట్టు ఇలా ఆర్ఎస్ఎస్ తన ఎజెండా మొత్తం తీసుకొచ్చి ఓ బుల్డోజర్ న్యాయాన్ని భారతదేశం మీద రుద్దడం అనేటువంటిది ఆరంభించింది ఇలా ఒకే భాష హిందీని మన మీద రుద్దుతుంది హిందీ భాష భారతదేశం అంతా మాట్లాడాల్సిన భాష విధంగా ఒకే ఎన్నిక సిస్టాన్ని తీసుకొస్తా ఉంది మరోవైపు అధ్యక్షతర ఎన్నిక కోసం కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది మరో పక్క సివిల్ కామన్ సివిల్ కోడ్ వివిధ రకాల ఆచారాలు ఉన్నటువంటి ప్రాంతంలో ఈ దేశంలో కామన్ సివిల్ కోడ్ ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నాయి అదేవిధంగానే ఇంకా అనేక రకాల ఒకే ఒకే పేరుతో తీసుకొస్తే నిజమే మనం చూస్తున్నాం మైక్ నాకు పోటీ పెడితే సమాన పోటీ ఉంటుందా ఉండదు ఎందుకంటే బలవంతులు మధ్య ఒకే ఉండదు కాబట్టి ఒకే మతం ఉండాలా హిందూ మతం ఉండాలా హిందూ మతం ఆచరిస్తే ఈ దేశంలో ఉండాలా హిందూ మతం ఆచరించినటువంటి వాళ్ళు దీన్ని గౌరవించి ఇందులోనే చేరాలి ఈ దేశం నుంచి వాళ్ళు బయట దేశస్తులు వెళ్ళిపోవాలనే స్థితికి వచ్చి ఇలా విద్వేష పునాది మీద ఆ విద్వేష మారణకాండ మీద ఇలా నరేంద్ర మోడీ నడుచుకుంటూ వచ్చాడు ఆ రక్త నుంచి నడుచుకుంటూ వచ్చాడు ఇలా భారతదేశాన్ని కూడా అలాంటి మతోన్మాద ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారు ఆ దిశలో ముందు పోతున్నటువంటి స్థితి ఉన్నది ఎప్పుడైతే రాజా హరిసింగ్ తోటి భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి నెహ్రూ ఒప్పందం చేసుకొని భారత ప్రధానమంత్రి జవహర్ లాల్ నెహ్రూ కాశ్మీర్ ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా అని చెప్పి ఇద్దరు సంతకం పెట్టుకున్నటువంటి ఆ పత్రాన్ని కూడా కాదని ఒప్పించి మన దేశంలో కాదని ఇలా మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేశారు ముప్పై ఐదు ఏ చట్టాన్ని రద్దు చేశారు కాశ్మీర్ నిర్బంధ క్యాంపుగా మార్చారు ఇవాళ చూస్తే భారతదేశంలో కూడా మైనార్టీల మీద అలాంటి నిర్బంధ క్యాంపులే పెట్టి ఇలా ఈ దేశంలో ఇంకో మతానికి ఛాన్స్ లేకుండా దానికి ఆయుధంగా వాడుకోవాలని చూస్తున్నటువంటి స్థితి ఉన్నది అంతేకాదు ఆర్ఎస్ఎస్ ముగ్గురు శత్రువులు ఎంచుకున్నది ముస్లింలు క్రిస్టియన్లు కమ్యూనిస్టులు ఈ ముగ్గురు భారతదేశానికి శత్రువులు ఎంచుకున్నది అందుకే ముస్లింల మీద దాడి చేస్తా ఉంది క్రిస్టియన్ ఫోకస్ చేయట్లేదు ఎందుకంటే ఇలా అమెరికాకో కో ఇంగ్లాండ్ కో యూరోపియన్ యూనియన్ మెజార్టీ క్రిస్టియనిజం ఉంది కాబట్టి వాళ్ళ పెట్టుబడులు వాళ్ళ తాబే వాళ్ళకి తాబేదారులుగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి దాని లోకీలో ఉంచి ప్రథమంగా ముస్లింలు శత్రువులు ఎంచుకుంది కమ్యూనిస్టు ని శత్రువుగా ఊపా చట్టాలు పెట్టి అరెస్ట్ చేస్తా ఉన్నది ఆ సంవత్సరాల తరబడి జైలు ఉంచుతున్నది ఉమర్ ఖలీ అనే జేఏ నాయకుడు విద్యార్థి నాయకుడు ప్రజాస్వామిక ప్రక్రియని బలపరిచినందుకే ఐదు సంవత్సరాలుగా జైల్లో బెయిల్ రాకుండా కూడా ఉంచుతున్నారు కనీసం చార్జ్షీట్ కూడా వేయలేదు మనం అందరం చూస్తా ఉన్నాం తప్పననేటువంటి కేరళ జర్నలిస్ట్ ని కేసు పెట్టి రెండు సంవత్సరాల పైగా జైలు బెయిల్ రాకుండా చేసినటువంటి స్థితి ఉంది రిపబ్లికన్ టీవీ అధిపతి మీద కేసు వస్తే సుప్రీంకోర్టు ఆగమేఘాల మీద శనివారం కూడా సమావేశమై ఆయనకి ఇరవై నాలుగు గంటల దరక ముందే సిబిఐ ఎన్ఐఏ అన్ని వాళ్ళు జేబు సంస్థలుగా మారిపోయినాయి ఐటీ కూడా వాళ్ళ జేబు సంస్థలుగా మారిపోయినాయి ఇవాళ ఎన్నికల కమిషన్ కూడా కేవలం జేబు సంస్థ స్థితి కనపడతా ఉంది అందరూ చూస్తున్నారు ఓట్ చోరీ గద్దీ చోడు అనేటువంటిది ఇవాళ మనం చూస్తే దిగ్భ్రాంతికరమైన విషయాలు ఎన్నికల కమిషన్ చేస్తున్నటువంటి స్థితి గత ఎన్నికల్లో అనేక మంది విశ్లేషకులు ఇచ్చేస్తున్న లెక్కల ప్రకారం రెండో దఫా ఎంత పోలింగ్ ఎంత పోలింగ్ అయిందని చెప్పడానికి పదకొండు రోజులు తీసుకున్నదట పదకొండు రోజులు ఎంత శాతం పోలింగ్ అయిందో తీసుకొని ఆ రెండో దఫా రెండో దఫా ఫలితాల్లోనే డెబ్బై తొమ్మిది సీట్లు బీజేపీ గెలిచింది ఎన్ని అధికంగా ఓట్లు పోలైనయో ఆ అధిక పోలైనటువంటి ఓట్లలో డెబ్బై తొమ్మిది సీటు గెలిచింది ఆ డెబ్బై తొమ్మిది సీట్ల వల్లనే బీజేపీ అధికారంలోకి వచ్చింది అంటే ఎన్నికల కమిషన్ ఎన్నికల కమిషన్ గా నిష్పక్షపాతంగా చూస్తుందా లేదా బీజేపీని గెలిపించడానికి ప్రయత్నం చేస్తుందా అనే మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ ఇచ్చిన ప్రజెంటేషన్ కి సమాధానం చెప్పకుండా దాటవేసిన వైఖరి ప్రపంచం అంతా దేశం అంతా చూసింది కాబట్టి ఎన్నికల కమిషను ఈ దేశంలో ఒక్క రోజు కూడా తాను అధికారంలో స్థానంలో ఉండడానికి వీలు లేదు ఉంటే ఎన్నికల కమిషన్ ఇప్పటికే రాజీనామా చేసి ఉండాల్సింది రాజీనామాగా సమాధానం చెప్పడానికి కూడా దానికి అంగీకరించే పరిస్థితి లేదు అన్ని మొత్తం ఓట్లు ఇంతకుముందు ఫిజికల్ రిగ్గింగ్ ఉంటే ఇప్పుడు డిజిటల్ రిగ్గింగ్ అదేవిధంగా అనేక రకాల రిగ్గింగ్లు మారుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నాయి ఇలాంటి స్థితిలో ఇలా ఈ దేశం చాలా ప్రమాదకరమైనటువంటి స్థితి ఈ ప్రజాస్వామిక ప్రక్రియలని ధ్వంసం అవుతున్నటువంటి పరిస్థితి ఈ ప్రజాస్వామ్యాన్ని పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కూడా రద్దు చేసి ఒక అధ్యక్షతర పాలన నియంతృత్వ పాలన తీసుకురావాలని హిందూ రాజ్యాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్న దానికి అది ఫ్యాషిజం అనుసరిస్తా ఉంది హిట్లర్ ఏదైతే అడుగు దాడలేసాడు ఏ ఫ్యాషిజం కోసం అయితే హిట్లర్ జర్మనీ జాతి దురంకారాన్ని రెచ్చగొట్టాడు హిట్లర్ ఎట్లయితే నాజీల్ని నాగి పెంచి పోషించాడు గెస్ట్ అనేటువంటి పోలీసులతో కమ్యూనిస్టుల్ని ప్రత్యర్థుల్ని ఊతపోత కోసాడు ఇవాళ బీజేపీ కూడా సంఘ పరివారం పేరుతో పేరు పేరుతోని ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకొని ఈ దేశంలో ఫ్యాసి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది ఇలాంటి స్థితిలో రెండో ప్రపంచ యుద్ధంలో ఇట్టర్ ఫ్యాసి అన్నాడు రష్యా స్టాలిన్ ఓడించగలిగాడు ఇవాళ భారతదేశంలో ఫ్యాసి దానికి వ్యతిరేకంగా బలమైన ఉద్యమాన్ని నిర్మించడానికి కమ్యూనిస్టులే ముందుకు రావాల్సిన ఐక్యంగా రావాల్సిన అన్ని వర్గాన్ని గడుపుకొని రావాల్సిన అవసరం ఉన్నటువంటి ఈ సీతారామేశ్వరి గారు లాంటి అందరినీ గడుపుకొచ్చేటువంటి మనిషి లేకపోవడం లోటు అనేటువంటిది మనం అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం అందుకనే ఈ సందర్భంగానే ఇవాళ ఎట్లా ఉన్నదంటే పరిస్థితి నాకు పొడవడిగాంటి కుటుంబరావు గారు చిన్న కథ ఉందని చెప్పి నేను ముగిస్తాను చాలా గడిపిగా ఒక రాజుగారి నిండు సభలో చర్చ జరుగుతుందట ఇద్దరి మధ్య హింస గొప్పదా హింస గొప్పదా అని చర్చ జరుగుతుందట బలవంతుడు బాగా ధనవంతుడు బలవంతుడు కండ బలం ఉన్నవాడు అహింస గొప్పదని వాదిస్తున్నాడు కమ్యూనిస్టు లాంటి బడ్కపలసని మనిషి కాదు హింస గొప్పది అన్నాడు ఏంటంటే అయ్యా అహింస ఎవరికి హింస చేయకుండా అది గొప్పది కానీ బలవంతుడు ఒక మాటతో వాదిస్తే కమ్యూనిస్ట్ అనే బలహీనుడు ఏం వాదించింది అంటే అయా తల్లి గర్భం నుంచి శిశువు బయటకు వచ్చినప్పుడు అంతే హింస జరుగుద్ది రక్తపాతం బారుద్ది అలాంటి హింస లేకుండా కొత్త శిశువు రాదు నవ శిశువు రాదు హింస లేకుండా కొత్త కొత్త శిశోదయం ఉండదు నవోదయం ఉండదు అని చెప్పాడు అంతేకాదు పీడించబడేవాడు ఎదురు తిరగకుండా ఏ విముక్తి రాదు అని చెప్పి అనేక ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు ఇచ్చిన తర్వాత వాదోపవాదాలు జరుగుతా ఉన్నాయి పై వాదోపవాదాలు కొలులో జరుగుతా ఉంటే బలవంతుడి వాదన వేగిపోతా ఉంది బలహీనుడి వాదన పెరిగిపోతా ఉంది మద్దతు వస్తా ఉంది బలవంతుడి కోపం వచ్చింది కోపం వచ్చి నువ్వు హింస గొప్పదంటావా నేను అహింస గొప్పదంటే చెప్పి లంఘించి కోపం వచ్చి కళ్ళరా చేసిపోయి బలహీనుడు గొంతు పట్టి నిలువే చంపేసిండట చంపేసి చేతులెత్తి ఎత్తి అహింసే గెలిసింది అహింసే గెలిచిందని మాట్లాడింది ఎందుకంటే చంపాడు అహింస గెలిచిందని చెప్పాడు కాబట్టి ఈ దేశంలో నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ పరివారము అదే మతోన్మాదులు ఈ దేశంలో వాళ్ళ శాంతి గురించి మాట్లాడుతున్నారు వాడు పొద్దున్న లేస్తే నరహింస చేస్తా ఉన్నారు పొద్దున్న లేస్తే ప్రత్యర్థుల్ని హింసిస్తా ఉన్నారు ప్రత్యర్థులు ఈ దేశంలో లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితున్నది ఇలాంటి స్థితిలో మన అందరం ఈ కనీసమైన ప్రజాస్వామిక విలువలైనా కాపాడుకోవాలంటే పౌర సంస్థలైనా కాపాడుకోవాలంటే ఈ వ్యాధి వ్యతిరేకంగా బలమైన పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది అదే సీతారాం కోరుకున్నారు కాబట్టి మన సిద్ధాంతాలు మారినటువంటి పరిస్థితుల్లో మనందరం మనము లౌకిక శక్తులు ప్రజాస్వామిక శక్తులు వ్యక్తులు అందరం ఐక్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది ఆ ఐక్య పోరాట ఇలా ఎంతో ఆవశ్యకత ఉందని భావిస్తున్న తమందు చెప్పారు అంతర్జాతీయ పరిణామాలు మారిన కేవలం ఆగ్రహమే కాదు దీని వెనక డీ స్టేట్ యొక్క అమెరికా యూరోపియన్ యొక్క యొక్క స్టేట్ నిర్మాణ ప్రభావం కూడా ఉంది అనేటువంటి అర్థం చేసుకోవాలి పడని దేశాలని అణి చేస్తారు పడని దేశాల్ని ప్రభుత్వాన్ని మారుస్తారు తలను మారుస్తారు తలుపులు మారుస్తున్నటువంటి స్థితి ఉంది ఆయన ఒక పసుకం రాశాడు దళారి పశ్చాత్తాపం అని ఆయన ప్రపంచ బ్యాంకు తరఫున అదేవిధంగా ఎకనామిక్ హిస్టరీ హిట్మెన్ గా పనిచేశాడు ఆయన అనేక దేశాల్లో అప్పులు ఇచ్చి ఆ ప్రభుత్వాన్ని లొంగ తీసుకొని ఆయన చెప్పాడు ఒక మాట వాళ్ళ బిడ్డలు చెప్పాడు ఏమని నేను చాలా పాపం చేస్తున్నాను నా చేతులన్నీ రక్తంతో తడిసిపోతా ఉన్నాయి ఎందుకంటే ఈ అమెరికాకి యూరోపియనియన్ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల తరఫున ఎకనామిక్ హిట్మెన్ గా పనిచేయడం అంటే ఆ దేశాల ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళడం వాళ్ళ అప్పులు తీసుకోమని ఒత్తిడి చేయడం వాళ్ళకి అవసరం లేని ప్రాజెక్టులు కూడా కట్టాలని చెప్పడం లక్షల కోట్లు అప్పు ఇవ్వడం వాళ్ళు వడ్డీలో అప్పుల్లో రుణవారంలో మునిగిపోయేలా చేయడం వాళ్ళని లొంగ తీసుకొని మాకు అనుకూలంగా మార్చుకోవడం వాళ్ళు ఇంటేనే సరే మా అప్పుడు తీసుకుంటేనే సరే వినకపోతే వాళ్ళు ఏ విమాన ప్రమాదంలో కూడా అని ఆయన రాశాడు అనేక మంది విమాన ప్రమాదంలో సరిపోయారు ఎందుకో ప్రమాదం అనుకున్నాం ప్రమాదం కాదు అది కుట్ర కాబట్టి ఆయన బిడ్డకి చెప్తే ఇంత పాపం చేస్తున్నంటే ఆయన ఆనదట పుస్తకం రాస్తే నన్ను కూడా అంటే నువ్వు చచ్చిపోయినా పర్వాలేదు కానీ ప్రపంచానికి నిజం తెలుస్తుంది రాయి బిడ్డ రాజధాని అని చెప్పిందట అప్పుడు ఆయన పుస్తకం రాశాడు దళవారి పశ్చాత్తా తెలుగులో వచ్చింది కాబట్టి ఇలా అమెరికా వంద దేశాల మీద యుద్ధం చేసింది అనేక దేశాల ప్రభుత్వాల్నే మార్చేసింది ఇవాళ ఈ చైనా రష్యా భారతదేశం దక్షిణాసియాలో ఒక ముఖ్యమైనటువంటి బౌల ధ్రువాలుగా ఏర్పడుతున్న స్థితిలో అమెరికా అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తున్నది కడ అలాంటి అనేక పరిణామాల మధ్య ఇవాళ మన అవసరం ఉన్నది ప్రజాస్వామిక శక్తుల అవసరం ఉన్నది కమ్యూనిస్టుల అవసరం ఉన్నది ఐక్య ఉద్యమాల అవసరం ఉంది ఫాసిజానికి వ్యతిరేకంగా బలమైన పోరాటం చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ ఈ సమయంలో సీతారామేశ్వరి గారి లాంటి దిగ్గజలు సురవరం ప్రతాప్ రెడ్డి గారి లాంటి దిగ్గజులు ఇంకా అనేక మంది కూడా ఉంటే ఈ ఉద్యమానికి మరింత బలోపేతం అయ్యేదని చెప్తూ ఆయన ఇంత ముందే చెప్పిన వాళ్ళ లెగసీని ముందుకు తీసుకపోవడానికి మనందరం ఐక్య ఉద్యమాలకి పూనుకోవాలని చెప్తూ మరొకసారి సీతారామయూరి గారికి జోహార్లు చెప్తూ ముగిస్తాం గారికి